జై జగన్, జై జగన్, జై హో జగనన్న, జై హో జగనన్న, జై హో జగనన్న.
హుకుంపేట హెడ్ క్వార్టర్లో ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిది ఉదయం పది గంటలకు సామాజిక సాధికారిక బస్సు యాత్ర చేయడం జరుగుతుంది. ఈ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పేసి కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి నా తరపున వాళ్ళకి ఈ సభ విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను, కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ఈ యొక్క భారీ బహిరంగ సభ గిరిజన ప్రాంతంలో మునుపెన్నడు జరగని విధంగా చేయాలని మా నాయకులందరూ కూడా కోరుకుంటున్నారు. నేను కూడా అందరికీ ఇదే విషయాన్ని ఆరు మండల ప్రజలకు కూడాను తెలియజేస్తూ వారికి కూడాను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ పెద్దలు ఉత్తరాంధ్ర కన్వీనర్ వైవి సుబ్బారావు గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ఈ సభను విజయవంత బాధ్యత ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు తమ పనిగా, తమ విధిగా దీన్ని స్వీకరించి విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.